హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీకోసం నేను ఒక బ్యూటిఫుల్ ప్లేస్ చూపించాలనుకుంటున్నాను. యాక్చువల్గా నేను అక్కడికి వెళ్ళాను మా రిలేటివ్స్ ఇంటికి. సో మీకు చూపిద్దామని వీడియో తీసాను. చూసారా, అంతా చుట్టూ గ్రీనరీ, అదొక కాలువ లేకపోతే చేపల చెరువు అనుకుంటా, ఏమో తెలీదు. ఒక అతను గేలం వేస్తున్నాడు చూడండి. చక్కగా చుట్టూ చెరువులు, పంట పొలాలు, గ్రీనరీ, వాటర్, ఇదంతా పల్లెటూరులోనే మనం చూస్తాం. చూడ్డానికి చాలా ఆహ్లాదకరంగా, పీస్ఫుల్గా, ఆ ఫ్రెష్ ఎయిర్ మనకు వస్తుంది. అబ్బా ఎంత బాగుందో అని అనుకుంటాం కదా, అది ఫీల్ అవుతాం మనం ఆ వాతావరణాన్ని. సో చక్కగా క్లౌడీగా ఉంది, ఫ్రెష్గా, ఎవరు లేరు చుట్టూ, అంటే కొంచెం ట్రాఫిక్, ఈ సౌండ్స్ ఇలాంటివంతా ఏం లేకుండా పీస్ఫుల్గా ఉంది. అదిగో గేదెలు చూసారా ఎలా గడ్డి తింటున్నాయో. గేదెలు ఎక్కడున్నా అలాగే తింటాయి అనుకోండి. సో ఇది ప్లేస్ అయితే చాలా బాగుంది. మీలో ఎవరికైనా ఈ ప్లేస్ తెలిసినట్లయితే గెస్ చేయండి, కమెంట్ చేయండి. ఇది ఎక్కడని నేను చెప్పను, సో సీక్రెట్ అనమాట. సో ఇలా ఎదురుకెళ్ళినప్పుడు వంతెన కూడా వస్తుంది చూడండి, వంతెన అదిగోండి చూసారా వంతెన వ్యూ కూడా చాలా బాగుంది. అదిగోండి వంతెన కింద పడవలు కూడా ఉంటాయి చూసారా. పడవలు సినిమాటిక్గా ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఈ వ్యూ మాత్రం చాలా బాగుంది కదా. నేచర్ is always beautiful కదా. వంతెన ఇంకా అలా పొడుగు ఉంటూనే ఉంది, చాలా దూరం ఉంది వంతెన అయితే. ఇంత పెద్ద వంతెన వేశారు. వచ్చేసాం చూసారా బీచ్. బీచ్ అంటే అందరికీ చాలా ఇష్టం కదా. కొంచెం ఖాళీ దొరికిన బీచ్కి వెళ్ళే జనాలు కూడా ఉంటారు రిఫ్రెష్మెంట్ కోసం. సో అలా బీచ్ చూసారా ఎంత పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉందో. అలలు చూసారా ఎంత బాగా వస్తున్నాయో, సూపర్ కదా. సముద్రం అంటేనే సూపర్గా ఉంటుంది. దేవుని సృష్టి, వాటికి ఎక్కడి వరకు రావాలో, ఎక్కడి నుంచి ఎక్కడికి వెనక్కి వెళ్ళాలో దేవుడు వాటికి సరిహద్దులు నియమించాడు. సో అందుకనే ఆ చుట్టుపక్కల ఇల్లున్నా అంతవరకు రావు, వాటికి తెలుసు దేవుడు ఎక్కడి వరకు అని చెప్పాడో అక్కడికే వస్తాయి. సో ఈ నా వీడియోకి మీరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఉంటాను, బాయ్.